Everything will be Commute.
Right.
మేడ్చల్ మెట్రో సాధన సమితి అనే పేరిట ఈరోజు సుచిత్ర చౌరస్తాలో ఇక్కడ ఉన్న నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఈరోజు ప్యారడైజ్ నుంచి సుచిత్ర వయా కొంపల్లి మేడ్చల్ వరకు ఇక్కడ నివసిస్తున్న ప్రజలందరికీ కూడా మెట్రో సౌకర్యం కల్పించాలని చెప్పి ఈ సాధన సమితి పోరాటం చేస్తున్నటువంటి ప్రతి సభ్యులకు పేరు పేరున నా యొక్క నమస్కారం, ధన్యవాదాలు. ముఖ్యంగా మీ అందరికి కూడా అభినందిస్తున్నాను ఈ విషయంలో. ఎందుకంటే రానున్న ముందు చూపు దృష్ట్యా మీరందరూ కూడా పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ సమస్యలకు ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరూ సమయానికి వారి యొక్క గమ్యానికి చేరుకోవాలని చెప్పి స్కూల్స్ కానీ ఆఫీస్ కానీ వారి గమ్యానికి సరైన సమయంలో చేరాలంటే ఈ యొక్క ట్రాఫిక్ సమస్యలో మీరందరూ కూడా సమస్య టైంకి చేరుకోలేరు. కాబట్టి మెట్రోతోనే మనం అందరం కూడా టైంకి చేరుకుంటామనే ఒక గొప్ప ఆలోచనతో మీ అందరూ కూడా ఈ యొక్క ప్రతి ఆదివారం మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నందుకు తప్పకుండా ప్రభుత్వం దృష్టికి ఈ యొక్క సమస్యని తీసుకెళ్ళి ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించే విధంగా మీరు పోరాటం చేస్తున్నందుకు మీ పోరాట స్ఫూర్తికి తప్పకుండా నా వంతు బాధ్యత కూడా నేను కూడా వహిస్తానని మరొకసారి ఎట్టి పరిస్థితుల్లో మనందరం కూడా ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు వయా సుచిత్ర మనందరం కూడా తప్పకుండా మెట్రో సాధించే వారికి పోరాటాన్ని ఆపొద్దని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మీ అందరూ ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క మెసేజ్ని పాస్ చేసి మనందరి యొక్క ఆలోచన విధానాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా మెట్రో శాంక్షన్ అయ్యే విధంగా మనం అందరం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే డిమాండ్ కూడా చేస్తున్నాను. మన రింగ్ రోడ్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని కనెక్టివిటీ రోడ్స్కి మెట్రో అనేది ఉన్నది. కేవలం మేడ్చల్కి కనెక్టివిటీ అయ్యే రోడ్ మాత్రమే మెట్రో లేదు. ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల పటాన్చెరు కానివ్వండి, ఎల్బీనగర్ కానీ అన్ని ప్రాంతాలలో ఈ యొక్క ఏరియా అనేది ఫుల్ఫిల్ అయిపోయింది. ఇప్పుడు డెవలపింగ్ అయ్యే ఏరియా కొంపల్లి మేడ్చల్ అయ్యే రోడ్ కాబట్టి ప్రజలందరూ కూడా ట్రాఫిక్ ఫ్రీ ఏరియా కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా ఇంకా ఇంక్రీజ్ అయ్యే విధంలో ఏదైనా ఏరియా ఉందంటే ముఖ్యంగా మన మేడ్చల్ ప్రాంతం మాత్రమే. కాబట్టి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ధర్నా నిర్వహిస్తున్నందుకు, ప్రజల తరఫున మీరందరూ పోరాటం చేస్తున్నందుకు ఈ యొక్క స్ఫూర్తిని మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్దాం. ప్రజలకు సౌకర్యకరంగా ఉండే విధంగా మీరందరూ ఏదైతే పోరాటం చేస్తున్నారో తప్పకుండా ఈ పోరాటాన్ని నిలబెట్టే విధంగా మనకు మెట్రో సాధించి మెట్రో ఇక్కడికి వచ్చే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దాం. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి ఈ యొక్క సమస్యను తీసుకెళ్ళి తప్పకుండా దీన్ని ఫుల్ఫిల్ అయ్యే విధంగా మనందరం కూడా పోరాటం చేద్దాం.
We want Metro. We want Metro. We want Metro.
We demand Metro.
We want Metro.
We demand We demand We demand We demand సాధిద్దాం, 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 సాధిద్దాం.
Metro. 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 మేడ్చల్ మెట్రో సాధిద్దాం, మేడ్చల్ మెట్రో సాధిద్దాం.
మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మనందరికీ కావాలి, మనందరికీ కావాలి, రావాలి, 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 రావాలి.
మేడ్చల్ మెట్రో కావాలి, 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 మేడ్చల్ మెట్రో రావాలి, మేడ్చల్ మెట్రో రావాలి, మేడ్చల్ మెట్రో రావాలి.
We demand We demand We demand We demand We demand We demand We demand.
Medchal metro. Medchal metro. Medchal metro. Medchal metro. Medchal metro. Medchal metro. Medchal metro.